Hi guys, once again welcome back to Telugu Facts Shannu.
మనలో రహస్యంగా ఒక శక్తి దాగుంది. మీకు తెలుసా? ఒక కంటిలో పనిచేస్తుంది కానీ కళ్ళకు కనిపించదు. అవును, ఇది నిజమే. ఇది మనలోనే ఉంటుంది. మీకు తెలుసా? ఈ మూడో కంటికి పేరు pineal gland or master gland అని కూడా అంటారు. ఇది మన మెదడులో రెండు కన్నుల మధ్య ఉంటుంది. ఇది మన లోపల జరిగే భావాల్ని, భావోద్వేగాల్ని అంటే ఫీలింగ్స్, భయాలను ముందుగానే ప్రెడిక్ట్ చేస్తుంది. సాధారణంగా మనం ఒక్కొక్కసారి ముందే ఏదో జరగబోతుందని ముందుగానే ఫీల్ అయినట్టు అనిపిస్తుంది. ఎప్పుడైనా మనం తీసుకున్న నిర్ణయం అంచనాకు మించి పర్ఫెక్ట్గా నిర్ణయం తీసుకున్నాం అంటే దానికి కారణం ఈ పైనల్ గ్లాండే. ఎందుకంటే అది మన అదృష్టం కాదు, అది మన తోడే సంకేతం. Are pineal gland అని కూడా అంటారు అండ్ మాస్టర్ గ్లాండ్ అని కూడా పిలుస్తారు. మీకు తెలుసా? ఇది మెడిటేషన్ చేసే వాళ్ళు చాలా బాగా యాక్టివ్గా ఉంటుంది. అండ్ మెడిటేషన్ చేసే సమయంలో ఇది థర్డ్ I చాలా యాక్టివ్గా అవుతుంది. ఇది ఒకసారి మన బాడీలో యాక్టివేట్ అయితే మనం తీసుకునే డెసిషన్ చాలా క్లియర్గా ఉంటాయి అండ్ 99% డెసిషన్ చాలా కరెక్ట్గా ఉంటాయి. ఈ శక్తి మన అందరిలో ఉంది, కానీ చాలా మంది దీన్ని మర్చిపోయారు. అందుకే డెసిషన్ తీసుకునేటప్పుడు చాలా అవమానాలు అండ్ భయం కూడా వేస్తుంది. ఇలాంటి నిజాలు తెలుసుకోవాలంటే మొదటి నువ్వు నిన్ను నమ్మాలి. నీ మూడో కన్ను మేల్కోవాలంటే ఇది మొదటి అడుగు. Wake up your third eye, but the power is still inside you, waiting to wake up. Yes, it's real and it's inside you. You are not just a body, you are a power.